అయిపోయింది ఇంకేమన్నా
ఫ్రెండ్స్ మనం దీంట్లోనే పడదాం ఇప్పుడు ఏట.
రే.
అది చేప చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూపిస్తాను.
జత కాదాలి నేను ఉంటాయి కాదు.
అది కాపాడింది ఫ్రెండ్స్. అది చేప ముళ్ళ కంచెలు ఉంది, అది koramenu.
ఇది గొప్ప ఈ మూలది గొప్ప
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం దీంట్లోనే వేటాడేది. ఇప్పుడు ఏంటో ఏమైనా చేపలు పడితే చూద్దాం. ఇందాక మార్నింగ్ పట్టిన చేపలు ఎత్తుకెళ్ళి కంపెనీలో వేసి వచ్చేసాం, అయిపోయింది. ఇప్పుడు ఈ పూటలో ఏం పడితే చూద్దాం. భోజనాలు గట్టి తీసుకొచ్చాం, మన వాళ్ళు తినేసారా
ఉందా?
అందులో పెద్దలకి
కమలానే ఉందిరా రే.
ఫ్రెండ్స్. మా వాడు దిగేసాడు.
కమలా ఉంది రాకుండా బాగా
ఫ్రెండ్స్. మనం ఇక్కడ వల పెట్టాంగా, మా వాళ్ళు పైకి వెళ్తున్నారు.
బాబు బాబు దొరకకుంటే
ఎక్కడ
వచ్చారు సీసం చెట్టు అవతలకి వెళ్ళాలి కదా, ఇంకా
ఇక్కడ పెట్టి కొట్టుకొద్దాం.
రెండు బిట్లు చేద్దామని. ఎవడు పడి వస్తున్నాడు
నడుచుకుంటూ వస్తున్నాడు లేకపోతే ఏంటి?
బండి మీదరా, రోడ్డు అంటే వెళ్తున్నాడు కానీ మాట్లాడుకుంటా వస్తున్నారు కానీ
అక్కడ ఒక వల పెట్టాం, మళ్ళీ ఇక్కడ ఒకటి పెడుతున్నాము. ఓకే, పై ఎత్తున ఉంది తూములు కాడ పెట్టాంగా, మళ్ళీ ఇంకో వల ఇక్కడ పెట్టా, ఇంకో వల ఇక్కడ పెడుతున్నాం. ఇవరు ఎంత దొరదకుంటా సరే, ఎంత దొరదకుంటా.
మనిషి ఉంటే రావట్లేదురా,
మనుషుంటే రావట్లేదు.
మనిషి ఉంటే ఆడట్లేదు కాదు.
చూడాలన్నట్టు ముందు
నువ్వు ఆడే ఉంటావరా?
ఆడే అనుభూతి అట్ట బాగా వేసిరా బాబు.
ఆడు లేనని ఆడ
ఆడి పక్కన లేకపోతే నాకు గుండె లేనట్టుకుంటుంది నాకు.
ఆడికి అప్పచెప్పి నువ్వు అంటారా?
ఆఖరి బావ.
ఇదిగో షు షు షు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది పాము కోసం చిన్న పాము. ఇవాళ రెండు ఫ్రెండ్స్ ఆ చెట్టు కింద అసలు దూర తాకలేదు, మా వాడు అటు నుంచి వచ్చేస్తాడు ఇటు.
ఇదిగో కర్ర కొడితే
ఆ?
ఎన్ని చేప
అదిగో
ఊరి మీద పడ్డాయి కదా.
ఏంటిది అదే?
అయిపోయింది. చేప పడింది అడగోళ్ళ
ఒకటే పడిందిరా ఇప్పుడు.
అడగోళ్ళ ఒకటి పడింది రా.
అదిగో అటు ఒకటి పడింది.
ఒకటి పడిందిరా. ఏంటి కూరింగ్ కొట్టరా
తెలియదు.
ఏ నుంచి
యారద్దా
ఏం చేద్దాం?
యారవయ్యా?
ఏంటి అత్త వేరే
ఫ్రెండ్స్ మనకి ఇదిగో ఈ పెద్ద చేపలు పడ్డాయి ఇక్కడ. మనకి అక్కడ పైన ఇంకో వల పెట్టాంగా, ఆ వాళ్ళ కాడికి బెదరేసుకుంటూ వెళ్తున్నారు.
ఎంత చేప అంటే పర్వాలేదు అయిపోతుంది బాబా దెబ్బగా కోటికి మన కోటికి దెబ్బ చేప మన దెబ్బ
ఉమ్.
బాగా కొట్టరా.
ఏయ్ ఎట్లా గట్ల గట్ల మూల.
దిగా దిగా.
ఫ్రెండ్స్, మనం వాళ్ళ దగ్గరకు వచ్చేసాము. అది పెట్టాము అక్కడ ఉంది వాళ్ళ కర్రల పైన.
పెద్ద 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 పడ్డాయి.
కాదు
పట్టుకో.
బతకండి. ఇంకోటి ఉంది బావా, ఇటు చేప ఉందిరా చచ్చితే లోపల ఉందనుకుంటా.
ఇది ఎట్టు పట్టింది బా?
సరే దాంట్లో వేసుకుంటారా, వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. మన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చాను వచ్చేసారు.
ఏం చేస్తుంది?
మైలేసా
అసలు బాగా పట్టారు, అసలు బాగా పట్టారు.
ఎక్కువ కూలింగ్ కడేది
రెండు బొక్కలే కూరింగాడు రెండు పడ్డాడు.
ఏ రిటైపు యాభై వేలు పడిందా?
బొక్కలు పడింది కూరింగాడు.
ఏ ఒకటే
రెండు పడ్డారా? మూడు మూడు పడ్డాయా? మూడు పడ్డాయి.
మూడు పడ్డారు పెద్దయ్య.
చేపలు బొక్క పడి బొక్కలు అవుతుంది.
రండి.
రారా,
అబ్బా చేత కంప ఏంటది? తాబేలు రాజు తాబేలు తనయ ఓ రాజా అనిత తాబేలు తనయ ఓ రాజా.
అక్కడ పర్లేక
ఇప్పుడు పడినట్టు కదా ఇయ్యి. ఇంకేద్దాం రా పట్టారు.
ఈ సైజు కూడా అవట్లేదు అరకిలోలే.
అది అవలా యువతి వేసింది.
ఇది పట్టుకో.
నువ్వు చేత్తో పట్టుకొస్తున్నా కదా.
ఎంత సరిపోతుందో
జూమ్ చేయరా
ఫ్రెండ్స్ మన వాళ్ళు అక్కడ వల పెడుతున్నారు, వెళ్దామా మనం? ఫ్రెండ్స్ ఇదిగో మన వాళ్ళు ఇక్కడ వల అడ్డం పెడుతున్నారు. ఇటు ఇటు పెట్టి అడ్డం, అది మనం అదిగో పైనుంచి బెదరేసుకుంటూ వద్దాం చేపలని. ఇదిగో
అబ్బో చిన్న మూలు కాదు.
ఫ్రెండ్స్ ఇక్కడ వల అడ్డం పెట్టడం అయిపోయింది. మనం పైకి వెళ్ళి బెదరేసుకుని వద్దాం.
కోతిగాడంటే తెలిసినోడు కాబట్టి వాడి కోసం బాధపడ అసలు మనం.
ఎత్తమట్లే
మనం వల అడ్డం పెట్టేసాము, మనం పైకి వెళ్ళి బెదరేసుకొద్దాం. అదిగో ఈత చెట్టు అదేరా కాబడుతుంది కాలు.
రాజా వెళ్ళరండి ఇద్దరు కుర్రోళ్ళు, ఇద్దరు ఈత కుర్రోళ్ళు వెళ్ళరండి.
ఫ్రెండ్స్ అదిగో మన వాళ్ళు అక్కడి నుంచి బెదరేసుకుంటూ వస్తారు ఇప్పుడు చేపలని.
అని చెప్తే
ఆ దగ్గరికి వెళ్ళి
మెరకరేదే ఎలా తీసిపోయినాయి అంటే చేపలు.
జాగ్రత్త
కంపలరు పడింది కాదలే ఒకటి కదరే కాదలే ఒకటి కదరా
రే వల తెగిపోద్దాం రా.
ఉన్నాడు కదా ఎండలో అనుకుంది.
ఒకటి కదా కాదలే
కాదలు ఒకటి కదరే.
అలా పడుకున్నారు అంతా. మళ్ళీ పడుకున్నాయా? అయ్యా
కొట్టు కొట్టు మొదలు కొట్టురా.
ఎన్న బాధలు బాధావా మొత్తం కూడా ఏం బట్టి మీరు ఏ చేపలా
ఏరా అదిగో
ఏంది
చిన్న
మూడు వస్తుందా?
ఏంటిది
మూడు
పట్టింది పట్టింది కాదు కాదు
ఆంధ్ర ఒకటి కాదు.
కాటన్ కూడా పట్టింది. బుట్ట నిండిపోద్దా?
మూల అందరూ
మూల
ఫ్రెండ్స్, మనం ఇందా నుంచి పట్టిన
తాగండి కలపండి.
వంద గ్రాముల జీవము,
దాంట్లో ఉండి మీకు లాస్ట్లో చూపిస్తాను.
వంద గ్రాముల జీవం అందరాడు అన్న. కావాలంటే కూర కదా అయితే ఒరిజినల్
ముందు తినరా మళ్ళీ.
ఫ్రెండ్స్ ఇక్కడ అయిపోయింది. మళ్ళీ మనం కొంచెం ఎదర పెడదాం ఫ్రెండ్స్. మళ్ళీ మనం పై ఎత్తున ఇంకో పట్టు పెడదాము.
పెట్టేట్టు నుండి కొట్టుకొచ్చిపోతాడు.
చుట్టూ మడడుగులే ఫ్రెండ్స్, ఇవన్నీ సముద్రం ఏరియా. ఇదిగో కాపాడే చెట్లు అన్నీ పక్కనంతా మడడుగులు ఉంటాయి. ఇటు కనబడుతుంది చూసారా, ఆ చెట్లు కూడా అంతా సముద్రం ఏరియా అనమాట. దిగి ఏరియా ఏంటి బా దిగిపోతుందండి.
కొబ్బరికాయలు
దిగేస్తారా?
గట్టి గట్టి బండిలో ఉందా?
ఫ్రెండ్స్ మనం ఇంకో పట్టు పెట్టడానికి ఇటు వచ్చాము, అక్కడి నుంచి పెట్టుకుని వెళ్దాం.
అన్నా చిన్న చోటం కదన్నా.
ఎంత కాడా ఎందుకైనా చేప ఎంత కన్నా
నేను ఉందిరా దిమాలి నువ్వే ఆగాలి నా మీద.
ఒడుందా బా? అయిపోయిందా? బాగుంది ఒడి
తాగుతూనే ఉంది సాయంత్రం దాకా.
కాడా లేకపోతే దాన్ని కాసిపోతా అసలు డైరెక్ట్ కాసేసి అమ్మాయి.
ఆహా నమ్మితేనమ్మో చిన్న సవటం కాదు.
గిరిపేకి నీకు తిరగలేదు.
తిరిగిలేదు దగ్గర
పేరు పడిపోయింది.
యాడు వేద పడుతున్నాడు బాబు మధ్యలో.
ఎవరు మంచి కోసారు, ఇవన్నీ పడిపోయినాయా?
పదం పట్టిపోతే
అదిగో రాలేసింది
కానీ గమనం
ఏదనుకున్నావు?
నువ్వు అంత జోపు కాదు, కప్ప చెక్కు.
పొలంలో ఉన్నాయిరా డొల్లి కింద
రాదు. ఫ్రెండ్స్ మనం ఇక్కడ వలటం పెట్టడం అయిపోయింది. మనం ఇందాక పైకి దాని పైకి నుంచి బెదరేసుకుంటూ వద్దాం. దీంట్లో ఏం పడతాయి చూద్దాం.
బూతులు.
రారా,
ఆగండి ఎవరన్నా తాసు ఉంది అంటున్నారు, అసలు భయం నాకు.
నేను ఉంటాలా, రారా.
సరిపోతా?
సర్లే, కింద చూసావా శుభ్రంగా ఉందా?
టౌన్లే.
ఫ్రెండ్స్ మనం వాడు పైకి వెళ్ళి అటు నుంచి బెదరేసుకుంటాం చేపలను. ఇప్పుడు వెళ్ళి
పగ పగలు పెట్టే
మా వాడు దిగేసాడు అక్కడ. ఇదిగోరా
అబ్బా
పైన ఎక్కడో పెట్టాం వల్ల మనం ఇప్పుడు అక్కడ దాకా బెదరేసుకుంటా వెళ్ళాలి చేపలు.
నా వల్ల ఏడో నేను మూడల్లా చేపలు. అమ్మానా అప్పుడే అమ్మానమ్మా, ఇప్పుడే ఖాళీ. అబ్బా నాకు అబ్బా రవి
వాళ్ళ మంది ఉన్నారు రీ.
ఏమన్నా
ఒకటి ఒకటిగా వాళ్ళ మూలలు ఉన్నాయి.
ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరకు వచ్చేసాము.
పడ్డా
చాలా దూరం, కొంచెం దూరం ఉందా?
బాగా పట్టండి రే, అబ్బా రోజు బాగుంటుంది.
పొలాలు కూడా ఎందుకంటే బావా
పొల్లు ఇట్లో అంటే చూడాలి.
వెళ్ళేత్రా తొందర.
కవర్ పడే బాగా కావాలి అటు చేపలు ఎవరు చేపలు
పోసలు దానికే పడాలి. చక్ర వల కదిగా
సో ఇక్కడ మనం వెనకాల పెడుతున్నాం. ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చాం.
ఏది డొల్లు అవుతుందా బాబు?
అక్కడ ఉంది వాళ్ళ
వెళ్ళకూడదా?
ఇది వాళ్ళ.
పడితే మాత్రం రెండు కలిసి చాలరా. ఏంరా
ఫ్రెండ్స్ వెనకాల పెట్టడం అయిపోయింది. ఇదిగోరా పొడిచిందా చైనా కొరకులాగా
వల్ల పని రీ. ఒకటే నిసం పోయింది రా పెద్ద ఇటు మూలన
తిరిగి వచ్చేస్తామరా, లేపరా.
మేలెత్తరా.
మూల పడింది
చాలా పడింది గొప్పది
ఇదిగోరా
అదే
గొప్ప మేలు లాక్క
ఇదిగోరా
గొప్పదే పడింది.
రెండు ఒకటేనా? రెండా?
ఒకటే చేయి పడింది గొప్పదే. రెండు పడినారా? ఒకటే పడిందిరా.
అబ్బాయి అడుగుతుంది చిన్న చేప ఉందంటారు బాబు. లాక్కుంటారే
మామూలు కంపారా?
చిన్న చేప
కంప తక్కువ కంప చేపలు వస్తాయి.
బండ్లు బాబు చేప
మానవుడు పట్టే కంప అనుకున్నారు ఇదే. అరకేజీ అయితే
ఏం చేప బండ్లు అయితే చేప అలాగే ఇట్లాగే
మళ్ళీ వెనక పల్లె దాన్ని తీసుకుంటా.
చెప్పులు పన్నీరు
అటు కొట్టండిరా, మళ్ళీ ఎటు వెళ్ళిపోతాయి
వెళ్తాను చాలా గట్టిగా.
మనుషులు పట్టే కంప అంటే ఇదే. పాటయా పాటేగో వినపడుతుంది దీనికి. రే గొరకలు పారే బాగరు.
అంటే ఒకటో రెండైనా మోటార్ సైజులు కదా బాబు.
చేపలు పడింది నాకు అర్థం అవ్వలేదు.
ఎవడెత్తున్నాడు రా మీరు వచ్చేవాడికి దీన్ని ఇదిలినో.
వచ్చేవాడికి ముద్దు చేస్తున్నాడు వల్ల ముద్దు కూడా తిట్టారు పుల్లా. ఆ వల్ల సాయంత్రం తక్కువ పుల్లంత పైకి లేపి పెట్టండి.
ఏ బాబా అది పెద్ద చేప
కేజీ ఉండిస్తాడు చిల్లరగా
తొమ్మిది వందలు అట్టు అయింది మోటార్ సైజులు.
ఇట్లా పెడమా. ఇంకోటి ఉండాలి. ఇది
మట్ట కూడా అది పెద్దదే,
మట్టు కుడిసా
koramenu కాదు.
చెప్పులు రెండు కట్టిరా బా.
అవి బాగుంటాయి చెప్పలు. అయ్యో మట్ట గుడిసి పెద్దది,
ఈ సైజ్ అయితే మూడు వందలు కడతాడు. మూడు వందలు దాటిపోద్ది ఇది వల్ల.
మంచి సైజులుగా.
ఇదే ఉండాలి బావా కొన్నాళ్ళకైనా.
ఏటుంది అదే
ఉంది వాళ్ళు వస్తే వాళ్ళు ఇల్లు వస్తే
ఇవాళ దగ్గరికి వచ్చేసినట్టున్నారు. సొక్కలు చెక్క మంచి సైజు. ఏంటి అది
గొప్పదా పెద్దదా బండరా.
అదిగారా పొడిచింది. అదిగారా ఇంకోటా వెళ్ళరా.
చేపలు కపడా
దగ్గరమేనా
ఏంది లేపే దాగరు వచ్చేస్తున్నా.
సైకిల్ వచ్చింది చేప. తాగలేదురా. చేప పోయింది రే. పోలా పోలా ఉంది. చేప పోలా
కింద సరిగా
పడింది చేప.
ఒకటో రెండు ఉండేరా.
అదేనా
అదేనా ఏం చెప్పా? క్యాషింగా
క్యాసింగ్ బాబు మనం పట్టిపోతుంది
మదం పెట్టి పోతే
క్యాషింగ్ బాగుందా?
ఏ వల్ల పెట్టకపోతే ఈ లెక్కలు ఎందుకు చేయకపోతున్నాయి వెనక?
అదే అంటుంది.
అక్కడ కూడా ఎన్ని పోయినాయి ఏమన్నా? ఆ బిట్లో కూడా చాలా పోయినాయి.
చాలా ఉంది నాకు. ఈ బిట్ మీద ఆ బిట్ బాగైంది, ఈ బిట్ మీద ఆ బిట్ బాగైంది.
అబిటి బాగా కదా
వాళ్ళ కొద్ది సన్న ఉండంగా అయితే
మనకు పెట్టిన జల్లాడిందిరా. ఎట్ట పెట్టినా కదా వాళ్ళ పిచ్చి పిచ్చిగా పెట్టా కదా.
పెట్టారే ఇక్కడ అందిరా. మళ్ళీ అంత పొల్లా ఇది బాగుందా?
చందిరా రే
బాగలేదురా గడ్డి, అదే బాగుంది.
ముళ్ళుండి
అసలు ఇది ఎంత ముళ్ళు లేదురా.
జాగ్రత్త కంపకంపరావు
జలరు
జల్లగడ ఉంది.
అదే అదే అదే
మదం పట్టిన పోతు ఓడిగాడు
కొంచెం పడింది.
కాదులేరా తుండు కానీ అయ్యో పృథ్వీ అప్పుడప్పుడు అట్ట పడతా ఉంది.
మగదుంది
రెండు పట్లు ఉన్నాయి, రెండు పట్లు కవర్ తీసేవారా?
అక్కడ ఉంది. అరే జల్ల ఉంటుంది తింటావు. జల్ల ఉన్న చాలు కదా
ఓటి జల్లలో మదం పట్టిన పోతు
పోడకరా. చేపలు కాదు, ముందర వలస తిప్పితే తొందరగా అయిపోతాయి.
అల జల్ల
ఏటి పట్టుకుంటావా కార్తీక? తప్పేవా? కవర్ పట్టుకొని తిరగటమేనా?
కార్తీక్ ఇదే ఇది ఎత్తుకెళ్ళరా. కేజీ అయిద్దా?
కేజీ గట్టిగా అయితే
కేజీ అయితేరా
కేజీ అయిద్ది సరి సరిపోద్ది వాళ్ళు.
తెచ్చి అయితురా.
నీ నీ వాటాకి
కేజీ మూడు వందలు అయితే
ఇదా
ఎందడ అట్టగా ఉంది ఆ సైజు అట్ట కేజీ రెండు వందలు మూడు వందలు అయిద్ది ఫ్రెండ్స్.
పోతు.
ఇక్కడ పడ్డా సైజులు మంచి పెద్ద సైజులు పడుతున్నాయి చేపలు.
దులుపుకున్నారా?
చేస్తున్నాడా అంటే దులుపుతావా? ఇక్కడ దులిపితే టైట్, ఇక్కడ టైట్ ముళ్ళు చేతికి
ఇంకా ఎండాకాలం అయితే బాగా పడతాయి మనకి, కాలం ఇంకా తగ్గిద్ది కదా.
తిరగే వాళ్ళ తిరగా మయాన్ని పట్టింటే పడిపో.
ఇదే పడేది ఇప్పుడు. తల చూడు అట్ట ఎండిపోయింది, చేప ఆరిపోయింది.
ఇవే మధ్యాహ్నం నుంచి మనం పట్టినవి. మార్నింగ్ ఎత్తుకెళ్ళి వేసి వచ్చేసాం కంపెనీ కాడ. మధ్యాహ్నం టిప్పులో పడ్డాయి ఈ చేపలు ఇవన్నీ. ఇప్పుడు మనం ఇవన్నీ కంపెనీ తీసుకెళ్దాం, వేద్దాం, ఎంత వస్తాయి చూద్దాం ఫ్రెండ్స్. ఇదే వాటి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.
మట్టపల్లి వేసేస్తాడు కొరమని పిల్లతో పాటు.
పంట బాయ్ నీళ్ళు తాగండి రే, చేపలు తత్తే పంట రే పంపుకట్టగా.
సరిపోతుంది. పదవా పది మధ్యాహ్నం టిప్పులో ఈ చేపలు వేయడానికి వచ్చినప్పుడు.
ఒకసారి లేకపోతే మటుకు.
రే రేటారా చేపలు పడిపోయింది, కింద కింద పడిపోయింది.
వందల నూట యాభై ఎడబడుతున్నాడు అండి. నూట యాభై నూట యాభై కొంటున్నాం, ఇరవై రూపాయలు అనుకోవాలి.
ఇంకోండి
ఇప్పుడు పది రూపాయలు తగ్గించేద్దాంలే.
చేటు గారు రండి.
అయ్యి చూడు శివ,
అంటే ఇటు చూడు, కాటా చూడు.
చీరనా పెట్టు.
పెట్టు.
నాలుగు కేజీలున్నర. ఎనభై రూపాయలు ఆయన దేశం.
పండ్లు ఆయిల్ అయిపోయింది, దోసుకొచ్చారు ఇప్పుడు కష్టపడి. ఇప్పుడు మళ్ళీ దాంట్లో ఆయిల్ కొట్టించారు వాళ్ళు వెళ్ళి.
ఇవాళ మూడు వేల ఐదు వందల నలభై ఐదు.
ఈ టిప్లో మనకి పదిహేను వందలు వచ్చినాయి, అంతేనారా? పదహారు వందలా? ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. రేపటి మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.
లాస్ట్లో నేను కూడా కన్నాను అంటారు బాబు.
అలాగ అవుతారు కొద్దిసేపటికి.
రా, చేటు ఎలా రా.
ఏదో డబ్బా తీసుకురా.